Hi friends, welcome to Rajas Kitchen. Rajas Kitchen మొట్టమొదటిసారి జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. మీరు కనుక మీరు జాయిన్ అయిన తర్వాత మా రాజాస్ కిచెన్ లైక్ చేయండి. లైవ్ లైక్ చేసినట్లయితే మీ ఫ్రెండ్స్కి చాలామందికి షేర్ చేయండి friends. Hi friends, welcome to Raja's Kitchen. మీరు చూస్తున్నారు రాజాస్ కిచెన్ పికిల్స్ అండి. మీరు వెనక చూస్తున్నది రాజాస్ కిచెన్ స్పెషల్ ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి స్పెషాలిటీ ఏంటంటే ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండితో మంచి క్వాలిటీ గానుగ పట్టినటువంటి పల్లీ నూనె వాడి తయారు చేసినటువంటి పచ్చడి. దీంట్లో మనం ఇంట్లోనే తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి వాడామండి. ఏ విధమైన కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ మన పచ్చడిలో మనం కలపమన్నమాట. మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్తో మన రాజాస్ కిచెన్ పికిల్స్ అనేవి తయారవుతూ ఉంటాయి. ఎవరైనా రాజాస్ కిచెన్ లైవ్ మొట్టమొదటిసారి చూసినట్లయితే ఒక లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఎక్కువ మందికి మన లైవ్ అనేది షేర్ అవుతుందండి. మీకు కనుక రాజాస్ కిచెన్ పికిల్స్ కావాలనుకున్నట్లయితే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. ఆ నెంబర్లో మమ్మల్ని రీచ్ అవుట్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, మన పికిల్స్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మన దగ్గర తయారయ్యే ప్రతి పచ్చడి కూడా గానుగ పట్టినటువంటి పల్లీ నూనెతో మనం పచ్చడి తయారు చేయడం జరుగుతుంది. దీంట్లో వాడేది గుంటూరు మిరపకాయల కారం అండి. ఏ విధమైన కలర్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, కెమికల్స్ కానీ మన పచ్చళ్ళు కలపడం జరగదు. Hi friends, welcome to Raja's Kitchen. Raja's Kitchen join అయిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా లైవ్ చూసినట్లయితే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి రాజాస్ కిచెన్ని. రాజాస్ కిచెన్ పికిల్స్ మీరు చూస్తున్నారండి. వెనకాల చూస్తున్నది రాజాస్ కిచెన్ స్పెషల్ ఆవకాయ పచ్చడి. ఈ ఆవకాయ పచ్చడి మనం గానుగ పట్టినటువంటి పల్లీ నూనె లేదా శనగ నూనె తయారు చేసాం. అలానే గుంటూరు మిరపకాయలతో కారాన్ని పట్టించి ఆ కారం దీంట్లో వాడటం జరిగిందండి. ఇంట్లోనే తయారు చేసినటువంటి పచ్చడి అనమాట ఇది. ఆ ఇంట్లోనే తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి, శుభ్రంగా ఒలిసిన వెల్లుల్లితో మన ఈ ఆవకాయ పచ్చడిని తయారు చేయడం జరిగింది. ఏ విధమైన కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ కానీ మన దాంట్లో వాడటం జరగలేదండి. ఈ కలర్ కూడా న్యాచురల్ కారం నుంచి వచ్చిన కలర్ తప్ప కెమికల్స్ ఏం మిక్స్ చేయలేదండి. మన దగ్గర వచ్చేసి ఆవకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, ఇంకా మరిన్ని వెజ్ పచ్చళ్ళు అయితే ఉంటాయండి. నాన్ వెజ్ పచ్చళ్ళు అయితే చికెన్ పచ్చడి, ప్రాన్ పచ్చడి ఉంటుంది. మీరు కనుక లైవ్ చూసినట్లయితే ఫ్రెండ్స్, ఆ లైక్ బటన్ పైన ఒకసారి క్లిక్ చేయండి అండి. మీరు కనుక నచ్చినట్లయితే అది ఎక్కువ మందికి మన లైవ్ అనేది షేర్ అవుతూ ఉంటుంది. దయచేసి మీరు కనుక ఫస్ట్ టైం జాయిన్ అయినట్లయితే మన రాజాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసినట్లయితే ఎక్కువ మందికి షేర్ అవుతుందండి. మన దగ్గర వచ్చేసి వెజ్ పచ్చళ్ళతో పాటు నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా ఉంటాయండి. ప్రతిదీ కూడా మనం గానుగ పట్టినటువంటి శనగ నూనె వాడి తయారు చేస్తాం అనమాట. పల్లీ నూనె వాడతాం. అలానే ఇంట్లోనే తయారు చేసినటువంటి మసాలా పొడులండి. నాన్ వెజ్ అయితే గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తాం. వెజ్కి అయితే అండి ఆ వాడేటువంటి ఆవపిండి, మెంతిపిండి, గుంటూరు మిరపకాయల కారాన్ని మనం వెజ్ అయినా నాన్ వెజ్ అయినా మనం స్టాండర్డ్గా వాడేది ఏంటంటే గుంటూరు మిరపకాయల కారాన్ని వాడతాం. గానుగ పట్టినటువంటి శనగ నూనె వాడతాం. ఇంట్లోనే తయారు చేస్తామండి. ఏది కూడా బయట నుంచి కొనే రెడీమేడ్ ఐటమ్స్ మన పచ్చళ్ళు అయితే ఉండవండి. మన దగ్గర వచ్చేసి నాన్ వెజ్ పచ్చడిలో chicken with bone, chicken boneless ఉంటుందండి. నిన్ననే మనం boneless pick with bone pickle అనేది కస్టమర్కి పంపించడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తున్నది, ఒక నిమిషం అండి, ఇక్కడ మీరు చూస్తున్నది చికెన్ విత్ బోన్ పికిల్ అండి. ఇది మన కస్టమర్కి పంపించామన్నమాట. ఇది గానుగ పట్టినటువంటి శనగ నూనెలో శనగ నూనెతో గుంటూరు మిరపకాయల కారం వాడి ఇంట్లోనే తయారు చేసినటువంటి గరం మసాలా, అలానే ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసినటువంటి పచ్చడి అండి. ఏ విధమైన కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ మిక్స్ చేయడం జరగలేదు. మన కస్టమర్ నుంచి రివ్యూ కూడా మీకు చూపిస్తానండి. ఈ పికిల్ ఆల్రెడీ కస్టమర్స్ ఈరోజు ట్రై చేశారు, టేస్ట్ చూశారు. టేస్ట్ చూసి వాళ్ళ నుంచి రివ్యూ అయితే మనకి ఈ విధంగా వచ్చిందండి. వాళ్ళ పచ్చడి అయితే చాలా బాగా నచ్చింది, చాలా టేస్ట్ బాగుందని. మన పచ్చడి అంత టేస్ట్ బాగుండటానికి, అంత క్వాలిటీగా ఉండటానికి కారణం మనం వాడేటువంటి పదార్థాలండి. మనం వాడేటువంటివి స్వచ్ఛమైనటువంటి గానుగ పట్టినటువంటి శనగ నూనె, అలానే గుంటూరు మిరపకాయల కారం, ఇంట్లోనే తయారు చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే గరం మసాలా వాడుతూ ఉంటామండి. మనం ఏ విధమైన కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ మన పచ్చడిలో కలపడం జరగదండి. మీకు కనుక ఈ ఈ చికెన్ పికిల్ అనేది నిన్ననే ఎలా తయారు చేసాం, ఏవైతే ఇంగ్రీడియంట్స్ వాడామో ప్రతిదీ కూడా క్లియర్గా లై ఒక వీడియో అయితే పోస్ట్ చేసామండి, షార్ట్ వీడియో, మీరు వెళ్ళి చూడొచ్చండి. మనం మీరు చూస్తున్నది న్యాచురల్ కలర్ అండి. ఏ విధమైన కలర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ మన పచ్చడిలో కలపలేదండి. మన పచ్చడి గానుగ పట్టినటువంటి పల్లీ నూనె అండి.
మళ్ళా మళ్ళా గానుగ పట్టిన ఎందుకన్నా అంటే ప్యాకెట్ ఆయిల్స్ మనం వాడమండి. మేము ఏం వాడామనేది నిన్నటి రోజు నైన్ ఓ క్లాక్కి లైవ్ అనేది మన సారీ అండి షార్ట్ వీడియో మన ఛానల్లో పోస్ట్ అయింది, మీరు చూడొచ్చు. ఈ చికెన్ పికిల్ ప్యూర్గా ఇంట్లోనే తయారు చేసినటువంటి గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, గానుగ పట్టిన పల్లీ నూనెలోనే తయారు చేసిన పచ్చడి అండి. ఏ విధమైన కెమికల్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, ఏ విధమైన అజినోమోటో లాంటి టేస్ట్ ఎన్హాన్సర్స్ కానీ మన పచ్చళ్ళలో కలపమండి. న్యాచురల్గా ఎప్పుడైతే కస్టమర్ ఆర్డర్ చేస్తారో ఆర్డర్ తీసుకున్న within three to four డేస్లో పచ్చడిని డెలివరీ చేస్తామండి. అప్పుడే ప్రిపేర్ చేస్తాం తప్ప ముందుగానే బల్క్గా ప్రిపేర్ చేసుకోవడం జరగదండి. మన దగ్గర అయితే వెజ్ పచ్చళ్ళలోకి వచ్చేసి వే ఆవకాయ అయితే చాలా అంటే చాలా రెడీగా ఉందండి. ఆల్రెడీ మనం పంపిస్తూ ఉన్నాము. అది సమ్మర్ స్పెషల్ ఆవకాయ పచ్చడి మన దగ్గర ప్రిపేర్ చేసి రెడీగా ఉంది. ఆవకాయ పచ్చడి స్పెషాలిటీ కూడా నేను చెప్తానండి. మీరు చూసిన ఆవకాయ పచ్చడి స్పెషాలిటీ కూడా గానుగ పట్టినటువంటి శనగ నూనె దీంట్లో వాడామండి. పల్లి నూనె లేదా శనగ నూనె అంటారు కదా, ఆ గానుగ పట్టినటువంటి ఆయిలే వాడాం. అది per litre three fifty rupees ఉంటుందండి. జనరల్ మన ప్యాకెట్ ఆయిల్ అయితే one fifty to one sixty rupees దొరుకుతుంది పల్లి నూనె. కానీ మనం ఈ పచ్చళ్ళలో వాడే ఆయిల్ గానుగ పట్టినటువంటి శనగ నూనె అండి. ప్యూర్ గానుగ పట్టిన శనగ నూనె మన ఈ పచ్చళ్ళలో వాడాం. అలానే గుంటూరు నుంచి మేము తీసుకొచ్చి ఎండుమిరపకాయలు వాటిని ఎండపెట్టి కారాన్ని పట్టిస్తామన్నమాట. ఆ కారాన్ని వాడాం. ఇంట్లోనే తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి ఈ పచ్చళ్ళలో వాడటం జరిగింది. మన దగ్గర తయారయ్యే ప్రతి వెజ్ పచ్చడి కానీ నాన్ వెజ్ పచ్చడి కానీ గానుగ పట్టినటువంటి శనగ నూనె లేదా పల్లీ నూనెతోనే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అది నేను చెప్తున్నాను కానీ ఏంటి ప్రూఫ్ అని మీరు అడగొచ్చు లైవ్ జాయిన్ అయిన వాళ్ళు, కొత్త వాళ్ళు. మన దగ్గర ప్రతిదీ కూడా వీడియో ఉంటుందండి, మీరు వెళ్ళి చూడొచ్చు. రాజాస్ కిచెన్ ఛానల్లో మీరు వీడియోస్ ప్రతిరోజు ఒక లైవ్ వీడియో కానీ ఒక షార్ట్ వీడియో కానీ మన పచ్చడి గురించి క్లియర్గా ఒక వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుందండి. మీరు వెళ్ళి లైవ్ చూడండి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే మీకు ఒక ఐడియా వస్తుంది. పికిల్స్ గురించి నమ్మకం మీకు అనిపిస్తే మా మా పికిల్స్ని ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. ఈ నెంబర్లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. ఈ నెంబర్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కనుక చూసినట్లయితే మా రాజాస్ కిచెన్ పికిల్స్ని ట్రై చేయండి. మేమైతే హై క్వాలిటీ పికిల్స్ని అందిస్తున్నాం. మీరు కూడా డెఫినెట్గా పికిల్ టేస్ట్ అనేది మీకు నచ్చి తీరుతుందండి. మేమైతే దాంట్లో వాడే ఏ ఇంగ్రీడియంట్ కూడా బయట నుంచి రెడీమేడ్గా కొనేటువంటి పదార్థాలు అయితే మన పచ్చళ్ళలో వాడటం జరగట్లేదండి. మనం వాడేదల్లా కూడా గుంటూరు మిరపకాయల కారం, అది కూడా మనమే స్వయంగా మిరపకాయలు తెచ్చి ఎండపెట్టి కారాన్ని పట్టిస్తామండి. ఆ కారాన్ని మనం వాడతాం తప్ప ఏ విధమైనటువంటి కెమికల్ బేస్డ్ కారం, ప్యాకెట్ కారం మనం వాడమన్నమాట. రెండోదిగా మనం ఆ వాడే ఆవపిండి, మెంతిపిండి, ఈ ఆవకాయ పచ్చడి గురించి చెప్తున్నాను. ఆవపిండి మెంతిపిండి ఏదైతే వాడతామో దీంట్లో అది కూడా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసినప్పుడు మనం ఇంట్లోనే తయారు చేస్తాం. అలానే మనం వాడేటువంటి ఆ గానుగ పెట్టినటువంటి శనగ నూనె వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనం జనరల్గా బయట కొనే ప్యాకెట్ పచ్చళ్ళు ఏవైతే ఉంటాయో ప్రిజర్వేటివ్స్ కలిపి దానికి వంద రెట్లు దానికన్నా టేస్ట్గా డెఫినెట్గా ఉంటుందండి. మన కస్టమర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి ఆర్డర్ చేసుకున్న వాళ్ళు మళ్ళా మళ్ళా మన దగ్గర నుంచి ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు. అంత టేస్టీ పికిల్ అనమాట.
దీంట్లో మనం వాడింది గానుగ పట్టినటువంటి శనగ నూనె, మామిడికాయలు వచ్చేసేమో చిన్న రసాల మామిడికాయలండి, గుంటూరు మిరపకాయల కారాన్ని మనం వాడటం జరిగింది. అలానే దీంట్లో వాడిందల్లా కూడా ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి, ఇంట్లో తయారు చేసినటువంటి మంచి క్వాలిటీ పదార్థాలతో గానుగ నూనెతో మనం ఈ పచ్చడి తయారు చేయడం జరిగింది. మన ప్యాకెట్ నూనె వాడితే వన్ ఎయిటీ రూపీస్లో పా వచ్చేస్తుంది, కానీ మనం గానుగ నూనె త్రీ ఫిఫ్టీ రూపీస్ అయినప్పటికీ గానుగ నూనెనే వాడుతున్నామండి. గానుగ పట్టినటువంటి పల్లీ నూనెనే మన పికిల్లో వాడుతున్నాం. వన్ ఇయర్ నుంచి, లాస్ట్ వన్ ఇయర్ నుంచి మనం పచ్చళ్ళు సేల్ చేస్తున్నాం. ప్రతి పచ్చడి కూడా గానుగ పట్టినటువంటి శనగ నూనె తయారవుతుంది. మన దగ్గర వచ్చి వెజ్ పచ్చళ్ళు ఆవకాయ పచ్చడి స్పెషల్ అండి. అలానే మన దగ్గర ఇంకా ఆవకాయ పచ్చడితో పాటుగా ఉసిరికాయ పచ్చడి కూడా ఉంటుంది. అలానే మన దగ్గర వచ్చేసి చింతకాయ పచ్చడి ఉంటుందండి. చింతకాయ పచ్చడి కూడా రెండు రకాలుగా దొరుకుతుంది. చింతకాయ తొక్కులా దొరుకుతుంది, అంటే చింతకాయ తొక్కు అంటే ఉప్పు పసుపు వేసినటువంటి ఆ తొక్కులా దొరుకుతుందండి, ముడి తొక్కు. దాంతో మనం ఏం చేయొచ్చు అంటే కావాలనుకుంటే మీరు పచ్చిమిరపకాయలు వేసుకుని రుబ్బుకోవచ్చు. మేము ఏం చేస్తామంటే పండు మిరపకాయలు వేసి కస్టమర్స్ డైరెక్ట్ తినట్లు రెండు రకాలుగా అందిస్తాం. ఒకటి పండు మిరపకాయతో ఉంటుంది, ఒకటి చింతకాయ తొక్కులా ఉంటుంది. ఈ రెండు రకాలుగా ఉంటుందండి. అలానే పండు మిరపకాయ పచ్చడి దొరుకుతుంది, అలానే ఉసిరికాయ పచ్చడి దొరుకుతుంది, గోంగూర పచ్చడి దొరుకుతుంది, నిమ్మకాయ పచ్చడి దొరుకుతుంది, అల్లం పచ్చడి దొరుకుతుంది. అల్లం పచ్చడి స్పెషల్గా స్పెషల్గా ఏంటంటే అండి టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుందన్నమాట. టిఫిన్స్లో సూపర్గా ఉండే అల్లం పచ్చడి మన మా సిగ్నేచర్ డిష్ అని చెప్పొచ్చు. అల్లం పచ్చడి మా దగ్గర ఒకసారి తీసుకున్న వాళ్ళు మళ్ళా మళ్ళీ అడుగుతూ ఉంటారండి. ఎందుకంటే అల్లం మనకి ఇయర్ మొత్తము అల్లం పచ్చడి అనేది ప్రిపరేషన్ జరుగుతూనే ఉంటుందన్నమాట. అల్లం పచ్చడి మన దగ్గర స్పెషల్గా సేల్ అవుతూ ఉంటుందండి. అల్లం పచ్చడి తర్వాత మనకి ఆవకాయ పచ్చడి అయితే సంవత్సరం మాత్రం దొరుకుతుంది. ఇట్లా పండుమిరపకాయ పొడి పచ్చడి ఉంటుంది, చింతకాయ పచ్చడి ఉంటుంది, అన్ని రకాల పచ్చళ్ళు మన దగ్గర అందుబాటులో ఉంటాయండి. మన దగ్గర నాన్ వెజ్ పచ్చళ్ళు వచ్చేసరికి చికెన్ అను ప్రాన్స్ పచ్చడి అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. మీరు కనుక ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. ఈ నెంబర్లో మీరు మా పికిల్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మన పికిల్స్ అన్నీ కూడా స్పెషల్గా గానుగ పట్టినటువంటి శనగ నూనెలో గుంటూరు మిరపకాయల కారం, అది కూడా మనమే స్వయంగా తెప్పించి ఇంట్లో తయారు చేయించినటువంటి గుంటూరు మిరపకాయల కారంతో, అలానే ఇంట్లోనే తయారు చేసినటువంటి ఆవపిండి మెంతిపిండి వాడి స్వచ్ఛంగా ఇంట్లో చేసినటువంటి పచ్చళ్ళు అండి. ఏ విధమైన కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ మన పచ్చళ్ళలో వాడటం జరగలేదండి. మనం మన పచ్చళ్ళు ఆర్డర్ చేసుకోవాలంటే మన WhatsApp number seven double nine three eight three zero seven one four అండి. మన దగ్గర వెజ్తో పాటు నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా ఉంటారు ఉంటాయండి. మీరు వెనక చూస్తున్నది చికెన్ పచ్చడి అండి. చికెన్ విత్ బోన్ పికిల్ అనమాట. ఈ పచ్చడిని మనం గానుగ పట్టినటువంటి శనగ నూనె లేదా పల్లి ఆయిల్తో తయారు చేసాం. అలానే దీంట్లో వాడినటువంటి గరం మసాలా కావచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావచ్చు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇంట్లోనే తయారు చేసిందండి. ఏ విధమైన ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ ఏ విధమైన కృత్రిమమైనటువంటి రసాయనాలు మన పచ్చళ్ళలో మిక్స్ చేయడం జరగలేదు. న్యాచురల్గా ఇంట్లో చేసుకున్నట్టు మంచి క్వాలిటీతో హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్తో మనం పచ్చళ్ళు ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మీరు పై వెనక చూస్తున్నటువంటి ఈ చికెన్ పికిల్ ఎలా ప్రిపేర్ చేశామనేది నిన్న నైన్ ఓ క్లాక్కి ఒక వీడియో పోస్ట్ చేశానండి. రాజాస్ కిచెన్ ఛానల్లో ఉంది, మీరు చూడొచ్చు. మీరు ఎవరైతే లైవ్ జాయిన్ అవుతున్నారో దయచేసి మీరు ఒక లైక్ చేసినట్లయితే ఎక్కువ మందికి రీచ్ అనేది అవుతుందండి. మీరు కనుక మంచి క్వాలిటీ పికిల్స్ మంచి ఇంగ్రీడియంట్స్ చేసిన వాటి కోసం చూస్తున్నట్లయితే మా రాజాస్ కిచెన్ పికిల్ని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four. మన ఛానల్లో ప్రతిరోజు ఒక వీడియో పోస్ట్ అవుతుంది. ఏ విధంగా పికిల్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నాం, ఏ విధంగా వాటిని ప్యాక్ చేస్తున్నాం, ఏ విధంగా మన పికిల్స్ అనేవి ఉన్నాయి అనేది కూడా ప్రతి ఒక్క వీడియో మనం క్లియర్గా కస్టమర్కి తెలియజేస్తున్నామండి. కస్టమర్స్కి మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్తో మంచి పచ్చళ్ళు అందించాలనే ఉద్దేశంతోనే రాజాస్ కిచెన్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. మన దగ్గర అందించే ప్రతి పచ్చడి కూడా గానుగ పట్టినటువంటి పల్లీ నూనెతో ఇంట్లోనే తయారు చేసినటువంటి మసాలా పొడులు, అంటే ఆవపిండి, మెంతిపిండి, గరం మసాలా, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంట్లోనే తయారు చేసిన స్వచ్ఛమైన హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసినటువంటి పదార్థాలు మన పచ్చళ్ళలో వాడటం జరుగుతుందండి. అలానే మన పచ్చళ్ళలో మీరు చూసినట్టు కలరు న్యాచురల్ కలర్ అండి. మనం గుంటూరు మిరపకాయల కారాన్ని వాడతాం. అది కూడా స్వయంగా మనం గుంటూరు నుంచి మిరపకాయలు తెప్పించి వాటిని ఎండపెట్టి కారాన్ని కొట్టించినటువంటి కారాన్ని మన పచ్చళ్ళలో వాడటం జరుగుతుందండి. మంచి క్వాలిటీ నూనెని వాడతామండి. మన పచ్చళ్ళలో మెయిన్గా కారం ఒకటి, నూనె ఒకటి, మనం వాడేటువంటి పదార్థాలను బట్టి ఆ పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుందండి. మనం వాడే ఆయిల్ని బట్టి పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండటం కానీ టేస్ట్ కానీ ఇది డిపెండ్ అయి ఉంటుంది. మనం లోకల్గా తక్కువ క్వాలిటీలో దొరికే ఆయిల్ కానీ, తక్కువ క్వాలిటీ దొరికే ఆవపిండి, మెంతిపిండి వాడితే ఆ పచ్చడి ఒక రకంగా ఉంటుంది. మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ చేసినటువంటి పచ్చడి ఒక రీతిగా ఉంటుందండి. మీరు వెనక చూసిన చికెన్ పచ్చడిలో అయితే మేమే ఇంట్లో ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కావచ్చు, గరం మసాలా కావచ్చు, ఒకవేళ హాఫ్ కేజీ పికిల్ వచ్చినా సరే హాఫ్ కేజీకైనా అప్పుడే ప్రిపేర్ చేస్తాం. కేజీకైనా టెన్ కేజీస్కైనా ఎన్ని కేజీలు వచ్చినా ఎప్పటిదప్పుడు మేము దాంట్లో కావాల్సినటువంటి మసాలా అనేది ప్రిపేర్ చేస్తామండి. ఇంకొకటి కారం కూడా గుంటూరు మిరపకాయల కారాన్ని తెప్పించి, గుంటూరు మిరపకాయలు తెప్పించి ఎంత కావాలో అంత పట్టించుకొని మరలా అయిపోయినప్పుడు ఫ్రెష్గా పట్టిస్తుంది తప్ప ఒకేసారి పట్టించడం అనేది ఉండదండి. ఆ కారాన్ని వాడతాం అనమాట. ఆయిల్స్ వచ్చేసరికి ప్యాకెట్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ లాంటివి వాడడం. మన దాంట్లో వాడేదల్లా కూడా గానుగ పట్టినటువంటి మంచి క్వాలిటీ ఫస్ట్ క్లాస్ శనగ నూనె అనేది వాడతాం. పల్లి ఆయిల్ అనేది మన పచ్చళ్ళలో వాడతామండి. అందువల్ల మన పచ్చడి క్వాలిటీ అనేది, టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు మా పచ్చడిని ట్రై చేయాలంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీరు వెనక చూసిన చికెన్ పచ్చడి అయితే మనం గానుగ పట్టినటువంటి పల్లి ఆయిల్లో, అలానే గుంటూరు మిరపకాయల కారంతో ఇంట్లోనే తయారు చేసినటువంటి మంచి క్వాలిటీ గరం మసాలా తయారు చేసిన. Thanks అండి, thanks Srikanth గారు. యా, మంచి క్వాలిటీ గరం మసాలా, అలానే ఇంట్లో తయారు చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్తో ఇంట్లోనే తయారు చేసినటువంటి పికిల్. ఏ విధమైన కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ మన పికిల్స్లో కలపడం జరగదండి. మనం న్యాచురల్గా మంచి క్వాలిటీతో తయారు చేస్తున్నాం అనమాట. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మన వాట్సాప్ నెంబర్ పైన డిస్ప్లే అవుతుందండి. దానిలో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Seven double nine three eight three zero seven one four అండి. మన పికిల్స్ ఎలా ప్రిపేర్ చేస్తున్నామో ప్రతిరోజు కూడా ఒక లైవ్ వీడియో అనేది వస్తుంది. మీరు గమనించండి అండి. ఆ లైవ్ వీడియోలో మీరు చూడొచ్చు ఎలా పికిల్స్ ప్రిపేర్ చేస్తున్నాం అనేది. ఒక షార్ట్ వీడియో కానీ లైవ్ వీడియో కానీ ఏ విధంగా అయినా మీకు అప్డేట్ ఇవ్వడానికి మేము ట్రై చేస్తున్నాం. ప్రతిరోజు ఒక లైవ్ అనేది లేదా ఒక షార్ట్ వీడియో అనేది మన ఛానల్లో పోస్ట్ అవుతుందండి, గమనించండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కోసం చూసినట్లయితే ఒకసారి రాజాస్ కిచెన్ పికిల్స్ని ట్రై చేయండి.
మీరు చూస్తున్న non veg pickle or chicken pickle అనేది మనం మంచి గానుగ పట్టినటువంటి శనగ నూనెలో గుంటూరు మిరపకాయల కారంతో ఇంట్లోనే తయారు చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే గరం మసాలాతో చేసినటువంటి పచ్చడి అండి. ఏ విధమైన కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ మన పచ్చడిలో కలపలేదండి. మీరు చూస్తున్న ఈ పచ్చడి ఎలా చేసామనేది నిన్నట నైన్ ఓ క్లాక్లో రాజాస్ కిచెన్ ఛానల్లో ఒక వీడియో అనేది పోస్ట్ చేసాం. ఎలా పచ్చడి ప్రిపేర్ చేసాం మీరు గమనించవచ్చు ఫ్రెండ్స్. అలాగనే ఎవరైతే లైవ్ జాయిన్ అవుతున్నారో వారు ఒకసారి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలా లైక్ చేయడం ద్వారా మాకు ఏంటంటే ఎక్కువ మందికి లైవ్ అనేది రీచ్ అవుతుందండి. పైన తమ్ము బటన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే మీరు మా పచ్చడి వీడియోస్ని లైక్ చేయొచ్చు, ఎక్కువ మందికి రీచ్ అనేది అవుతుందండి. మీరు చూస్తున్న చికెన్ పికిల్ మంచి గానుగ నూనెలో ఇంట్లోనే తయారు చేసినటువంటి గుంటూరు మిరపకాయల కారంతో గరం మసాలా అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసిన వాటితో తయారు చేయడం జరిగిందండి. కేవలం మన దగ్గర నాన్ వెజ్ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర వెజ్ పచ్చళ్ళు కూడా ఉంటాయి. వెజ్ పచ్చళ్ళు స్పెషల్గా మన దగ్గర ఆవకాయ పచ్చడి అయితే రెడీ అంటే రెడీగా ఉందండి. ఇప్పుడు జస్ట్ ఆర్డర్ తీసుకోగానే నెక్స్ట్ డేనే కొరియర్ చేసేంత రెడీగా మన దగ్గర ఆవకాయ పచ్చడి అయితే ఉంది. మీరు చూసిన ఆవకాయ పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉందో కదా. ఈ దీంట్లో అయితే ఏ కలర్ కానీ ఏ కెమికల్ కానీ మిక్స్ చేయడం జరగలేదండి. ఇది న్యాచురల్గా కారం నుంచి వచ్చిన కలర్. ఎందుకంటే దీంట్లో మేము వాడింది గుంటూరు మిరపకాయల కారం అండి. గుంటూరు మిరపకాయల కారం కారం కారంగా ఉండటంతో పాటు మంచి న్యాచురల్ కలర్ కూడా ఉంటుంది. అటువంటి మంచి క్వాలిటీ గుంటూరు మిరపకాయల కారం మన ఈ ఆవకాయ పచ్చడిలో వాడామండి. అలానే మనం దీంట్లో వాడింది మంచి గానుగ పట్టినటువంటి శనగ నూనె వాడామండి, లేదా పల్లీ నూనె అంటారు కదా, ఆ పల్లీ నూనె వాడామండి. ఆ పల్లీ నూనె రెగ్యులర్ ప్యాకెట్ ఆయిల్ పల్లీ నూనె చూసినట్లయితే వన్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. మనం వాడేది త్రీ ఫిఫ్టీ రూపీస్ గానుగ పట్టిన స్వచ్ఛమైన ఫస్ట్ నెంబర్ పల్లీ నూనె మన పచ్చళ్ళలో వాడతామండి. ఫస్ట్ క్వాలిటీ పల్లీ నూనె మన దాంట్లో వాడటం జరుగుతుంది. అది ప్యాకెట్ది కాదు, గానుగ పట్టినటువంటి శనగ నూనె. రెండోదిగా గుంటూరు మిరపకాయల కారం, మిరపకాయలు తెప్పించి మనం కారం ఆడిస్తాం, ఆ కారాన్ని మనం వాడతాం అన్నమాట. మూడోదిగా ఇంట్లోనే తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి మన పచ్చళ్ళలో వాడటం జరుగుతుంది. ఏ విధమైన కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ మన పచ్చళ్ళలో కలపమండి. మీరు చూస్తున్నటువంటి కలర్ కానీ ఆ టెక్స్చర్ కానీ ఆ విధంగా ఉండటానికి కారణం దాంట్లో వాడినటువంటి ఇంగ్రీడియంట్స్ అండి. మనం జనరల్గా పికిల్ పికిల్ తీసుకున్నప్పుడు దాంట్లో వెనకాల మీరు బ్యాక్ సైడ్ ఇంగ్రీడియంట్స్ చూసినట్లయితే ఏ ఇంగ్రీడియంట్స్ వాడారు అనేది కూడా పెద్ద పెద్ద బ్రాండెడ్ వాళ్ళైతే మెన్షన్ చేస్తారు. దాంట్లో మీరు చూడొచ్చండి ఏ ఆయిల్స్ వాడుతున్నారు, ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. మనం జనరల్గా ఏంటంటే పికిల్ కొనుక్కుంటాం, జస్ట్ తినేసాం, అప్పటి వరకు అయిపోయింది అనుకుంటామండి. కానీ మా ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ చూసినప్పుడు కొన్ని కొన్ని పికిల్స్ చూసినప్పుడు వాళ్ళు రైస్ బ్రాండ్ ఆయిల్ వాడుతున్నారు, లో క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారండి.
Hi friends, welcome to Raja's Kitchen. ఈరోజు రాజాస్ కిచెన్ మీరు వెనక చూస్తున్న పికిల్ వచ్చేసి గానుగ పట్టినటువంటి శనగ నూనెతో ఇంట్లోనే తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి, అలానే మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ తయారు చేసిన పచ్చడి అండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మన రాజాస్ కిచెన్ పికిల్స్ ట్రై చేయొచ్చు. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine three eight three zero seven one four అండి. ఈ నెంబర్లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ కోసం, అంటే మనం దగ్గర తయారయ్యే ప్రతి పచ్చడి కూడా గానుగ పట్టినటువంటి పల్లి ఆయిల్తో ఇంట్లోనే తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి, ఒకవేళ నాన్ వెజ్ పికిల్స్ అయితే ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాతో తయారు చేస్తున్నామండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మంచి క్వాలిటీ పికిల్స్ చూసినట్టు సజెస్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నారు ఒకసారి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ మా వీడియోని. మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసినట్లయితే రెగ్యులర్గా మనం పికిల్స్ గురించి అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. ఒక్కసారి మీరు గమనించండి ఫ్రెండ్స్. మన దగ్గర వెజ్ పచ్చళ్ళు వచ్చేసి ఆవకాయ పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, మరిన్ని రకాల పచ్చళ్ళు దొరుకుతాయి. మీరు వెనక చూస్తున్నట్టు చికెన్ పచ్చడి మంచి గానుగ పట్టినటువంటి శనగ నూనెలో గుంటూరు మిరపకాయల కారంతో ఇంట్లోనే తయారు చేసినటువంటి వాటితో తయారు చేయడం జరిగింది. మీకు కనుక కావాలనుకుంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నిన్నటి రోజునే ఈ చికెన్ పికిల్ ఎలా చేసాం పోస్ట్ చేసాం. ఒకవేళ మీకు కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈరోజు లైవ్ జాయిన్ అయిన ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా అంటే చాలా thanks అండి. మీకు మీ మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Bye bye.